హాయ్ అండి అందరూ. ఇంకా ఈ వర్షంలో ఇంకా ఎక్కడికి బయలుదేరుతున్నాం అంటే ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికండి. ఇంకా ఇప్పుడే అండి అట్లా టిఫిన్ చేద్దామని కూర్చున్నాము, లేదో వాన పడుతుందని చెప్పేసి ఆ టిఫిన్ ఆడ పెట్టేసి గబగబా ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరాము. ఇంకా మా ఆయన వాటి నుంచి అటు ఇంక విజయవాడ అయితే వెళ్ళాలన్నమాట. నేనేమో ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికాడ వదిలిపెట్టి విజయవాడ పోతాను. ఇంక ఇక్కడ ఒక రోజు ఉంటే పని, ఒక రోజు ఉండలేదని చెప్పేసి అయితే వానలో అయినా కానీ సన్న తువ్వరు రాలుతుందండి. ఇంకా అమ్మాయిని అయితే మొత్తం ఫుల్గా కవర్ చేసేసాను గుడ్డ పెట్టేసి. ఇంక అందుకే గబాని ఇంక వెళ్ళిపోతున్నాం అనమాట ఈ మధ్యలో అయితే ఆగకుండా. ఇంకా అట్లా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము లేదో దోశలు పోసారనమాట. తినేది ఆడ కొద్దిగా దాన్ని చప్పరటమే సరిపోయింది మా అమ్మాయికి. ఇంకా తింటా అంటే చలిగా ఉందని చెప్పి స్వెటర్ వేసానండి, చూసారు కదా. ఇంకా అది అమ్మాయి పుట్టిన పదిహేను రోజులకో పదమూడు రోజులకో బాగా తీసుకొచ్చాడు, అది ఇప్పుడు సూట్ అయిందనమాట అమ్మాయికి. ఇంకా చలికాలకు వచ్చాం కదా, వనక్కుండా ఉండిద్ది అని చెప్పేసి ఎమ్మిటే స్వెటర్ వేసేసాను, చూసారు కదా. ఇంకా స్వెటర్ వేసేసి ఇంకా తినిద్దా అట్లేదని చెప్పేసి ప్లేట్లో పెట్టితే ప్లేట్ ఒకటి అట్టు ఒకటి కింద వేసి రుద్దుతూ ఆడుకుంటుంది వాటితోటి. ఇంకా ఆట బొమ్మలు ఏమని చెప్పేసి. ఇంకా మా బావకాడేమో అది కాక మనుషులు లేరు కదా, ఎట్టేడు పని లేదు ఇంటికాడే ఉంటున్నాను. ఇంకా నాట్లకు కూడా పదిహేనో తారీఖు దాకా టైం ఉంది. ఇంకా మా మామయ్యలేమో ఆడ వాతావరణం బాగాలేదు, పిల్లని తీసుకురావద్దు, అమ్మాయి కొరకు నేను జలుబు చేసిద్ది, ఇంకా చేసిన డబ్బులు కూడా చాలవు అనేసరికి నన్ను ఈడ అమ్మ వాళ్ళ ఇంటికాడ వదిలిపెట్టేసి వెళ్ళాడండి. ఇంకా ఆడైతే మాత్రం ఇంకా పనికి వెళ్ళి ఒక పది రోజులు చేసి ఇంకా ఇంటికాడ ఉన్న ఈ పది రోజుల డబ్బులు ఆడన్నా సంపాదించుకోవచ్చు. వెళ్తున్నాను జాగ్రత్త అన్నాడు. ఈవినింగ్ అయితే బస్కి, ఉదయం అయితేనేమో ఇంకా బండి మీద వెళ్తాను అనేసరికి జాగ్రత్త అని చెప్పాను. చాలా వాటికి బస్సు మీద వెళ్దామంటే ఎందుకు, మళ్ళీ ఎప్పుడు పడితే అప్పుడు అవసరం అవుతుంది బస్సులో ఏడొచ్చేది, అందుకని చెప్పేసి బండి మీద వెళ్తారు జాగ్రత్త అని చెప్పేసి వెళ్ళాడు. నేను ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాక మన కోడి పిల్లలు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉండేయండి. ఇంకా వాటికైతే ఉదయాన్నే సద్దలు పెట్టాలన్నమాట. ఈ మనుషుల కాడ చేతులు పెట్టుకున్న కప్పులు వేసిన తిండి అనమాట. మొన్న అయితే ఇంక ఉదయాన్నే లేవగానే ఇంకా వాటికైతే బి అది పెడతా ఉన్నాడు. మిగతా కోడి పిల్లలే వాడు పోయి. ఇది వచ్చేసి మా పుంజు పిల్ల అనమాట. దీని పేరు అయితే నాకు తెలీదు. ఇంకా దీనికి ఇది మా అమ్మ ఒకేసారి పుట్టినాయి అనమాట.
సరేనండి, ఇంక మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. మా బుడ్డమ్మ అయితే కూర్చుంది. ఇంక ఎలా మార్నింగ్ అయితే లేచి ఇంకా మా అమ్మ అయితే అన్నం కూర వండుతుంది. నేను రాగానే తీయాలనుకున్నా కానీ తీయలేదు, మర్చిపోయాం. ఇంక ఇవాళ మా అమ్మ అయితే లేచి గ్యాస్ అయిపోయిందంట, ఇంక పొయ్యి మీద అయితే అన్నం కూర వండుతా ఉంది.
ఎందుకు వారం పెట్టి గ్యాస్ అయిపోయింది కమ్మా.
నిన్నేమో నేను వచ్చింది నిన్నేగా, నాకే తెలుసు మీ గ్యాస్ అయిపోయింది.
మరి నువ్వు నిన్న అయిపోయింది అంటున్నాను, నువ్వు వచ్చిన రోజు కూడా గ్యాస్ లేదు కదా.
ఇంకా అయితే ఎప్పుడు అయిపోయింది అంటే నేను వచ్చింది నిన్నే కదండి. ఇంకా అది కాక ఇంకా వానలోనే వచ్చేసాము. ఇంకా వానలో వచ్చేసరికి ఇంకా తీయలేకపోయాము ఇంక ఇంకా వీడియో.
రెండు తెచ్చాడు పెరుగు బకెట్లు రెండు
ఇంకా అందుకని బావి వెళ్ళేది కూడా తీద్దాం అనుకున్నాను.
వాళ్ళు రెండు బకెట్లకి చికెన్ తెచ్చింది నేను చూసావు కదా.
ఇంకా ఫుల్ లగేజ్తో వచ్చేసాము. ఇంకా బాగా లగేజ్ పెట్టుకొని పోయేళ్ళకి చాలా లేట్ అయింది. ఇప్పుడు ఇటు తిరుగు అప్పుడు అయ్యో మా అమ్మమ్మ అయితే ఇంకా మా నాయనమ్మ అయితే ఇంక చిక్కుడుకాయలు అయితే ఉడకబెడుతుంది బాగా.
ఆ మంచం ఇరిగిద్దా, ముగ్గురు బాగా కూర్చున్నారు. అదే
మా అన్నయ్యకి ఏం పని లేదు, ఎప్పుడు ఏదో ఒకటి సెటైర్లు వేస్తూ ఉంటాడు జనం మీద వచ్చి. పని పట్ల
జ్వరం తగిలింది బాబాయ్.
ఆహా,
బాగా.
మా అమ్మాయికి టిఫిన్ తెచ్చాము. టిఫిన్ చేస్తావా? అబ్బో, ఎవరా పిల్ల చెప్పు. దగ్గుతుంది.
మా అమ్మకి అయితే పూరి తెచ్చేసామంటే ఇంకా పూరి అయితే పెట్టాలా, ఇడ్లీ పూరి రెండు తెచ్చేసాము. ఇంకా ఇడ్లీ ఏమో వస్తా ఉంది అందుకని చెప్పేసి పూరి పెడుతున్నాను. అది కొంచెం కొంచెం తుంపి పెడుతుంటే తింటా ఉంది, చూసారు కదా. ఇంకా అది ఆ విధంగా అయితే తింటా ఉంది. కిలోపు అయితే మా అమ్మ పనికి వెళ్ళాలి కదండి, పని టైం అవుతుందని చెప్పేసి మా అమ్మ ఒకసారి అన్నం కూర అయితే వండుతుందండి. అన్నం అయితే ఉడికేసింది. ఇది వచ్చేసి రేకు డబ్బా అనమాట. పదిహేను కేజీల నూనె వచ్చింది కదండి, ఆ రేకు డబ్బాని అయితే మా అమ్మ పొయ్యిగా చేసింది. ఇంక వానాకాలం ఇబ్బంది పడే లేకుండా ఎక్కడైనా పెట్టుకోవచ్చు. అట్లా తడిసిన అంటే తడిసిన ఏ ఇబ్బంది ఉండదు, కాకపోతే బోర్డు తింటే లోన పొయ్యి మండదు, అదే తేడా. ఇంక ఈరోజు అయితే మాత్రం ఇంకా మా అమ్మ చిక్కుడుకాయ ఫ్రై చేస్తుంది అనమాట. ఈ చిక్కుడుకాయ ఫ్రై అనేది ఇంకే విధంగా చేసింది అనేది అయితే చూపిస్తాను, ఇంకా చూసేయండి. ఇంకా మా అమ్మ అయితే ఇంక ఈ విధంగా చేసేసింది అనమాట. ఈ పొయ్యి అయితే చా ఎంత ఎట చేసిందో అర్థమవుతుంది కదండి, కొడవలతో కోసి చేసేసింది మా అమ్మ అయితే మాత్రం. ఎప్పుడు ఎవ్రీ ఇయర్ మా అమ్మ చేస్తూ ఉండిద్ది పొయ్యిని అట్ట కొత్తగా. నేనేందో వయసు ఇచ్చుకుంటే ఇంకా మా అమ్మాయి కాలేజ్ సరిపోయింది నాకైతే. పట్టుకో ఆడుకో. ఇంకా మా అబ్బాయి వచ్చేసి క్యారెట్ తింటున్నాడండి బాలు అయితే. వీడు మా తమ్ముడు మీకు ప్రీవియస్ వీడియోలో కానొచ్చే ఉంటాడు, ఏ వీడియోలో అయినా కానీ. అప్పుడు అమ్మాయిని కన్నప్పుడు ఉన్నాడు, వాళ్ళ అమ్మలు పచ్చాకి వెళ్ళారని వాళ్ళు పచ్చాకెళ్ళి కూడా వచ్చేసారండి. ఇంకా మళ్ళీ సీజన్ కూడా వస్తుంది, మళ్ళీ పచ్చాకెళ్ళే టైం కూడా అవుతూ ఉంది. ఇంకా ఇప్పుడైతే మా అమ్మ అయితే ఆనియన్ అయితే వేయలేదు. ఏందమ్మా ఉల్లిపాయ అంటే ఉల్లిపాయ కారంలో నూరేసేయాలి సగం, ఇంకా ఎందుకు అవసరం ఉండదు ఇంకా అనేసరికి ఇంక సరే ఇంక మనం ఏం చేద్దాం, మా అమ్మ చెప్పేసింది కదా ఇంక అందుకని చెప్పేసి మెలకుండా ఉన్నాను. ఇంకా ఆయిల్ అయితే మాత్రం బాగా ఉప్పు వేసి ఉడకబెట్టిన చిక్కుడుకాయలు అయితే వేసేసింది అనమాట. ఈ చిక్కుడుకాయలు అయితే అండి నూనెలో ఎంత బాగా వేగితే ఇంకా అంత మంచిది అనమాట. ఇంకా నేను చేద్దాం అనుకున్నాను, అసలు మా అమ్మాయి ఉండదండి పొయ్యి మీద, మా అమ్మే చేసేసింది. మా వదిన కూడా పని చేయటం కూడా మొత్తం అయితే అయిపోయింది. ఇంకా ఈ విధంగా అయితే ఒకటేమిటి పని ఒకదాని ఏమిటి పని చేసుకుంటే ఇంకా పనులు అవుతూ ఉంటాయి. మా అమ్మ ఏమో ఇంకా పనికి వెళ్ళాలి కదా అందుకని చేసేసుకుంటుంది. ఇంకా మా అమ్మ వాళ్ళకి సిమెంట్ పని ఈ మంతేని అంటుండేది. ఇంక తర్వాత పొలం పనులు వస్తాయి, నాట్లు అని కలుపులని మొక్క పెట్టడం అని మిరగాయ ముక్కలని చాలా చాలా పనులే వస్తాయి. ఈ మధ్య కొంతమంది సగానికి సగం మంది పనులు లేక ఇంటికాడే ఉంటున్నారండి. సిమెంట్ పనికి మేస్త్రి ఉంటేనేగా పోయేది అట్టనమాట. ఇంకా మొన్నటి దాకా ఏమో బావ ఇటే వచ్చాడు, ఇటు పని కూడా లేదంట. మా అమ్మకుంటే ఒక పది పదిహేను రోజులు అని అంటుండేది, మా అమ్మ కూడా పని ఉండదు అంది. అయితే కమ్మగా బావ ఆడే ఉండి ఇటే వచ్చాడే పనికి, మొన్నటిదాకా వచ్చేసాడు, ఈ మధ్య పని లేదు. ఆడ వినకుండా పోతున్నాడు కానీ వినకుండా పోదామంటేనేమో ఇంకా ఆడ ఒక రోజు ఉంటే ఒక రోజు ఉండట్లేదు, మెటీరియల్ రాలేదు, సిమెంట్ లేదు, ఇటుక పైకి ఎత్తలేదు. ఇంకా అంటే స్టేర్లు కదండి, దాంతో మిషన్తో ఎత్తాలా, ఇంకా ఎత్తుతారా ఎత్తరా. ఇంకా అట్లా ఇంటికాడే ఉంటున్నాడు రెండు మూడు వారాల నుంచి. ఇంకా ఇంటికాడ ఉంటే ఏమొచ్చిద్దని చెప్పేసి పనికి వెళ్ళాడు. ఇంకా బావాల దగ్గర కదా, బావ దగ్గర మనుషులు కూడా లేరు కదా, ఎట్టో పొలం పెట్టుబడికి అయినా నాటు ఖర్చులకైనా వస్తాయని చెప్పేసి అయితే వెళ్ళాడండి. ఇంకా అంతలేక మా అమ్మ అయితే ఫ్రై అయ్యలేకి దాంట్లో అల్లం, చిన్నులపాయ, కొబ్బరి, ఉల్లిపాయ, కారం, సాల్ట్ మొత్తం ఇంగ్రీడియంట్స్ వేసి నూరిందనమాట. అయిపోయింది. అది కాక ఈ అందరూ వానలు పడుతున్నాయి కదా, పొలాలు తెచ్చి చేసుకుంటున్నారండి. ఇంక ఈ పొలంలో మిగతా రోజుల్లో దొరకవు అని చెప్పేసి మా అన్నయ్య అయితే మాత్రం ఇంకా అన్నీ ఇప్పుడే ఏర్లు మొద్దులు అవన్నీ లాక్కొచ్చి చేసాడు. లాక్కొచ్చేసి ఇంక వాటిని ఏం చేస్తున్నాడంటే చూసారు కదండి, చక్కగా బీరుస్తున్నాడు అనమాట. అంతకుముందు చాలా పెద్ద మండి ఉండేదండి. అటు మా చోట్లో దారి పెట్టి అటు పోతా ఒక అటు ఇటు పోతా కట్టలన్నీ తీసేసుకుంటున్నారని మా అన్నయ్య ఇంకా మొత్తం అయినంగా చదివేసి కంపేస్తున్నాడు అనమాట. అప్పుడు తీయటానికి ఉండదు కదా, అందుకని చెప్పేసి ఇంకా ఈ విధంగా అయితే చేస్తూ ఉన్నాడు. ఇంకా వానాకాలం ఇంక ఇప్పుడు అదిగాక పొలాల సీజన్ కూడా వచ్చేసింది. ఇంకా పొలాలు ఎక్కడా దొరకవండి. ఇంక ఇప్పుడు ఏరుకోవటమే. మాకెళ్ళి సుబాబులు అన్నీ కొట్టేసి మొక్కజొన్న వేస్తున్నారంట, పొలాలు కూడా ఏడేసి అదే ఏరిస్తున్నారు. ఇంకా ఇంటికాడ ఉన్నప్పుడు ఎవరుకుంటాం ఎందుకని చెప్పి ఏదో ఒకటి పని చేసే చేసేసుకోవాలి కదండి, మనకు తగ్గ పని అని చెప్పేసి మా అన్నయ్య మా వదిన అయితే పొలాలే తెస్తున్నారు. ఇప్పుడు కాకపోయినా రేపు రోజు అయినా దేనికో దానికి వాటికి వీటికైనా అవసరం అవుతూ ఉంటాయి కదా. అలానే కంప తీసుకొస్తున్నారు అనమాట. ఒక ముళ్ళు తీసుకొస్తున్నారు. కంప కొట్టాలంటే మిషన్ ఉండాలి, ఎందుకంటే చుట్టూ కంపే కాబట్టి మనకు మిషన్ ఉండాలి. అందుకని చెప్పేసి ఇంక మా అన్నయ్య.